మా బావ జీవితంలోకి ఎవరొచ్చినా కానీ నేను సహించలేను అంటూ చెప్తూ ఉంటుంది. ఇక జాను అయితే ఆ మాటకి ఇక శివ కూడా ఏమీ పట్టించుకోకుండా వెళ్ళిపోతాడు. ఇదేంటి బావ ఇలా వెళ్ళిపోయాడు, అసలు నేనంటే ఇష్టమా కాదా అంటూ ఆలోచిస్తూ ఉంటుంది జాను అయితే. ఇంతలో శివ అయితే హాసిని ఫోన్కి అయితే ఫోన్ చేస్తాడు. హాసిని అయితే ఫోన్ కూడా లిఫ్ట్ చేయకుండా కోపంగా అయితే చూస్తూ ఉంటుంది. ఇంతలో నిషా అయితే అడుగుతూ ఉంటుంది, ఏమైందే, ఏం జరిగింది అంటూ అనంగానే నేను అక్కడున్నట్టు డీసీపీ సార్కి ఎలా తెలిసింది, నువ్వే చెప్పావు కదా అంటూ అనంగానే లేదే నేను చెప్పలేదు అంటూ కంగారు పడుతూ ఉంటుంది. చూడు, నువ్వు చెప్పకుండా అక్కడికి డైరెక్ట్గా రాలేరని నాకు తెలుసు, నువ్వే చెప్పుంటావు, నిజం ఒప్పుకో అంటూ అనంగానే అప్పుడే కంగారు పడుతూ చెప్తూ ఉంటుంది. అవునే నేనే చెప్పాను అంటే ఆయన గట్టిగా అడిగేసరికి ఏం మాట్లాడాలో అర్థం కాలేదు, అందుకనే నేను చెప్పాను అంటూ చెప్తూ ఉంటుంది నిషా అయితే. ఇక ఇంతలో శివ ఫోన్ చేసినా ఫోన్ అయితే లిఫ్ట్ చేయదు హాసిని. అసలు ఏం జరిగిందో చెప్పవే అంటూ అనంగానే ఏం జరిగిందో అనవసరం, నీతో కూడా ఏమీ చెప్పాలని నాకు అనిపించడం లేదు అంటూ కోపంగా కూర్చుని ఉంటుంది. ఇదేంటి కలర్ ఫోన్ కూడా లిఫ్ట్ చేయడం లేదు, ఏమైంది అంటూ ఆలోచిస్తూ ఉంటాడు. ఇక తనే డైరెక్ట్గా ఇంటికైతే వస్తాడు. ఇంటికి రాగానే ఇంతలో హాసిని అయితే కోపంగా కూర్చుని ఉంటుంది. నిషా ఏమో తన డ్యూటీకి వెళ్ళిపోతుంది. అప్పుడే ఇక హాసినిని చూసి, ఏంటి కలరు చెప్పా పెట్టకుండా కోపంగా వచ్చేసావు, నేను ఫోన్ చేసినా లిఫ్ట్ చేయడం లేదు, ఏమైంది, నేనేం తప్పు చేశానో నువ్వు చెప్తేనే కదా నాకు తెలిసేది, ఇలా కోపంగా వచ్చేస్తే ఎలా కుదురుతుంది అంటూ అడుగుతూ ఉంటాడు శివ అయితే. ఏం చేశావా, అసలు నా ఇష్ట ఇష్టాలు తెలుసుకోకుండా నీ ఇష్టం వచ్చినట్టు నా చేతిని తీసుకువెళ్ళి వేరే వాళ్ళ చేతిలో పెట్టేయడమేనా, అసలు ఏమనుకుంటున్నావు, నేను డీసీపీని ప్రేమించడం లేదు అని, మా ఇద్దరి మధ్య ఎలాంటి సంబంధం లేదు అని నీతో ఎప్పుడో చెప్పాను, కానీ నువ్వు మాత్రం ఎందుకు ఇలా చేస్తున్నావంటూ అడుగుతూ బాధపడుతూ ఉంటుంది హాసిని అయితే. అది కాదు కలరు, నేను చేసింది తప్పైతే నన్ను క్షమించు, నువ్వు ఇలా మాట్లాడకపోతే నేను సహించలేను, అయినా డీసీపీకి ఏం తక్కువ చెప్పు, తను చాలా ధనవంతుడు, అలాగే మంచి పొజిషన్లో ఉన్నవాడు, చదువు తెలివితేటలు అందం అన్నీ ఉన్నవాడు, అలాంటి వాడు నిన్ను ప్రేమిస్తున్నాడు అంటే నువ్వెందుకు వద్దంటున్నావు అంటూ అనంగానే అప్పుడే హాసిని అయితే చెప్తూ ఉంటుంది. చూడు, నన్ను ప్రేమించడం ఆయన తప్పు కాదు, నేను కాదనడం లేదు. కానీ నా మనసు తెలుసుకోవాలి కదా, నా మనసులో ఎవరున్నారో తెలుసుకోవాలి కదా అంటూ అనంగానే, నీ మనసులోనా అంటే నువ్వు ఎవరినైనా ప్రేమిస్తున్నావా కలరు, ఎవరు అంటూ అడుగుతూ ఉండంగా అప్పుడే పక్కనే ఉన్న బాబీ ఫోటో తీసుకొచ్చి, ఇదిగో చూడు, నేను ప్రేమించే వ్యక్తి వీడు, నా డాష్ గాడు, నా ప్రాణం. నేను చిన్నప్పుడు వీడితో కలిసి ఎంతో సంతోషంగా ఉన్నాను. ఆ కాలం మా ఇద్దరిని విడదీసింది. నా పేరు కైలా, వీడి పేరు బాబీ. మేమిద్దరం కలిసి ఎంతో సంతోషంగా ఉండేవాళ్ళం. వాడి కోసం నేను, నా కోసం వాడు ఏది చేయడానికైనా వెనకాడే వాళ్ళం కాదు. కానీ ఆ దేవుడు ఎందుకు మమ్మల్ని విడదీశాడో అర్థం కాలేదు. నాకు దూరం అయ్యాడు. వీడెక్కడున్నాడో తెలుసుకునే వరకు వీడు అసలు ఏం చేస్తున్నాడో, ఏమైపోయాడో ఇవన్నీ తెలిసే వరకు నేను ఏ నిర్ణయం తీసుకోను. నేను పెళ్ళంటూ చేసుకుంటే వీడినే చేసుకోవాలి అనుకుంటున్నాను. నా మనసులో వీడికి తప్ప వేరెవ్వరికీ కూడా చోటు ఇవ్వలేను అంటూ ఇక చెప్పేసరికి ఆ ఫోటో చూసి ఈ మాటలన్నీ విన్నా శివ అయితే చాలా సంతోషపడిపోతూ ఉంటాడు. కైలా కైలా అంటూ ఒక్కసారిగా అనడంతో, కైలా కైలా అని నువ్వు ఎందుకు పిలుస్తున్నావు అంటే ఇలా చెప్పడం కూడా తప్పైపోయిందంటూ అనంగానే, లేదు కైలా, నువ్వు ప్రేమిస్తున్న నీ బాబీని, నీ డ్యాసుగాణ్ణి, మీ అమ్మాయి మేడం కొడుకుని నేనే అంటూ చెప్పేసరికి ఇక ఎంతగానో సంతోషపడుతూ ఉంటుంది హాసిని అయితే. ఏంటి నేను ప్రేమించిన బాబీ నువ్వేనా అంటూ అనంగానే అప్పుడే ఇక డీసీపీ సందీప్ అయితే వస్తాడు. వీళ్ళిద్దరు మాటలు విని ఒక్కసారిగా షాకే చూస్తూ ఉంటాడు. ఇంతలో ఇక శివ కంగారుగా రావడం గమనించిన జాను కూడా శివని ఫాలో అయ్యి ఎక్కడికే వస్తుంది. వీళ్ళిద్దరి మాటలు పక్క నుంచి అయితే వింటుంది. ఈ మాటలు విన్న జాను కూడా ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటిదంతా, నేను ప్రేమించిన హాసిని కైలాయ అంటూ డీసీపీ సందీప్ అయితే అనుకుంటూ ఉంటాడు. ఇంతలో ఇక జాను కూడా, నేను మా బావని పెళ్లి చేసుకోవాలి అనుకున్నాను, కానీ మా బావ చిన్నప్పటి నుంచి ఈ డాక్టర్ అమ్మని ప్రేమిస్తున్నాడా అంటూ తను కూడా షాక్లో ఉండిపోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.